Polluted air hazardous for human life. WHO air quality standards ప్రకారం ఓన్లీ 7 కంట్రీస్లో మాత్రమే ప్యూర్ ఎయిర్ అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. So please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియోలో మస్క్ మెలాన్ జ్యూస్ చాలా సింపుల్ ప్రాసెస్, బట్ హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ ఈజీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక మస్క్ మెలాన్ ఈ సైజ్ది 3 గ్లాసెస్కి సరిపోతుంది. సో దీన్ని కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ రిమూవ్ చేసుకోవాలి. సో కొంతమంది ఫస్ట్ పీల్ ఆఫ్ చేసి కట్ చేస్తారు, బట్ ఇలా కట్ చేసేసి తర్వాత పీల్ ఆఫ్ చేయడం చాలా ఈజీ. సో ఇదిగోండి, నేను చూపిస్తున్నట్లు ట్రై చేయండి, చాలా ఈజీగా పీల్ ఆఫ్ చేయొచ్చు. మస్క్ మెలాన్ చాలా సింపుల్ ఫ్రూట్ అయినప్పటికీ ఈ సీజనల్ ఫ్రూట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. గుడ్ ఫర్ బ్లడ్ ప్రెషర్, డైజెషన్ని ప్రమోట్ చేస్తుంది అండ్ స్కిన్ హెల్త్కి హెల్ప్ అవుతుంది. లైక్ స్కిన్ మీద ఉండే స్పాట్స్ని రిమూవ్ చేస్తుంది. అండ్ యాజ్ యూజువల్ ఇది 100% వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇది హైడ్రేషన్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. And manages body weight and strengthens immunity system. అలా బాడీలో డిసీజెస్తో ఇది ఫైట్ చేస్తుంది. సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో డెఫినెట్గా వీక్లీ 2 or 3 times that ఈ సమ్మర్లో జ్యూసెస్లో మీరు ఇది యాడ్ చేసుకోండి. సో ఇలా పీల్ ఆఫ్ చేసిన తర్వాత చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోకి షుగర్ బదులు నేను డేట్స్ యాడ్ చేస్తున్నాను. అసలు ఏది యాడ్ చేయకపోయినా కానీ జస్ట్ ఇలా మిక్సీ చేసుకొని తాగేసినా కానీ స్వీట్గా ఉంటుంది. బట్ కొంచెం స్వీట్ ఎక్కువ కోరుకునే వాళ్ళు 3 డేట్స్, అంటే ఇది 3 గ్లాసెస్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈచ్ గ్లాస్కి వచ్చేసి 1 డేట్ చొప్పున 3 డేట్స్ లోపల సీడ్స్ రిమూవ్ చేసేసి ఈ పీసెస్తో పాటు యాడ్ చేసుకొని మిక్సీ మెత్తగా పేస్ట్ బ్లెండ్ చేసుకోవాలి.
Milk shake కావాలి అనుకుంటే ఇందులో ఒక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. లేదు జ్యూస్ కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం థిన్గా కావాలి అనుకుంటే ఒక half to 1 glass water add చేసుకోవచ్చు. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బట్ చాలా హెల్త్ బెనిఫిషియరీ ఉండే ఈ జ్యూస్ చాలా క్విక్గా మీరు ఈ సమ్మర్లో చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Meet you through our next videos. Thank you so much for your support so far. Bye bye.